హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రామురావు గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారండి. ఒకవేళ మీరు షాప్ లో రాగలరంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉండండి.
ఫస్ట్ ఐటమ్ ఏం చూపిద్దామండి?
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ చాలా బాగా నడుస్తున్నాయండి. ఫుల్ మ్యారేజ్ సీజన్స్ ఉందండి. సో కస్టమర్ డిమాండ్ మీద నేను ప్యూర్ కంచి పట్టు అండి, ఒరిజినల్ పట్టు, ఇవన్నీ 8-9 థౌసండ్ పై రేంజ్ ఐటమ్ చూపిస్తానండి మీకు.
ఓకే,
అవి లుక్ మేడం,
ప్యూర్ కంచి పట్టు.
ప్యూర్ కంచి పట్టు అండి, ఒరిజినల్ క్వాలిటీ అండి ఇది. వీటిలో ఏమోదండి, ఒక్క దారం అనేది ప్యూర్ పట్టు దారం వస్తుంది, ఒకటేమో మిక్సింగ్ దారం వస్తుంది. యాక్చువల్లీ ప్యూర్ పట్టు బై పట్టు దారం అంటే 60-70 వేలు తక్కువ ఉండదండి.
ఓకే,
దీన్ని హాఫ్ మిక్స్ అంటారు. అయితే ఇవన్నీ 9,000 స్టార్టింగ్, 10,000 తక్కువ ఉండదండి. అట్లాంటిది మనం మంచి ఆఫర్లో తెచ్చామండి. ఒక 100 చీరలు వచ్చినాయండి ఆఫర్లో. వీటిలో స్మాల్ సూక్ష్మ రూపం రావచ్చండి, అంటే మైనర్, అంటే ఏమైనా దారం ఎక్కువ రావడం పోవడం కానీ డ్యామేజ్ అనేది లేదండి.
సూపర్ అండి అసలు.
ఇట్లాంటి ఐటమ్ని మనం చాలా అందుబాటులో తెచ్చామండి. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం 2450, 50 రూపీస్ ఓన్లీ.
2450 రూపీస్.
ఇదిగోండి బ్లౌజ్ అండి. వీటిలో నా దగ్గర ఒక 100 డిజైన్స్ వరకు ఉన్నాయండి.
ఓకే,
చాలా లిమిటెడ్ స్టాక్ అండి. 100 డిజైన్ అంటే వన్ డే స్టాక్ కూడా ఉండట్లే ఈ మధ్య.
ఏదైనా 2450 రూపాయలు.
దీంట్లో మీనాకరీ పట్టు కూడా వస్తుంది. మీనాకరీ పట్టు అంటే మీకు 14-15 వేలు తక్కువ ఉండవండి.
ఓకే,
అట్లాంటి ఇవి కూడా మీకు అదే రేంజ్లో ఇస్తాను.
అసలు మామూలుగా లేవండి sarees. బిగ్ బోర్డర్స్ వచ్చాయి. ఇవి లెహంగా పర్పస్ కి కూడా తీసుకుంటున్నారండి.
Yes madam, yes madam, ఎగ్జాక్ట్గా చెప్పాలి మేడం మీరు.
అసలు సూపర్ కలర్స్ తెచ్చారండి. చిన్న సూక్ష్మ లోపాల కింద వచ్చాయి,
తలంబ్రాల శారీ
డ్యామేజ్లు అట్లా ఏమి ఉండవు కదా?
లేదు మేడం, అలా హోల్స్ రావడం ఏమైనా ఉంటే మీరు రిటర్న్ తీసుకోవడం సిద్ధంగా కూడా ఉన్నాం. ఇట్లా మీకు ప్రతిదీ ఇలా కొద్దిగా ఓపెన్ చేస్తే మీకు ఐడియాగా ఉంటుందండి. చాలా మంది బార్డర్స్ ఎలా వస్తుందని కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో చాలా ఈజీగా చూపించడానికి కోరిక నాది.
అవును, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
ఇది ప్యూర్ ఉప్పాడ అండి. ఇది కొద్ది పెద్దలు కూడా వేసుకోవచ్చండి. ఇది పట్లంగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చూపెట్టిది కొద్దిగా స్మాల్ బార్డర్ వచ్చింది. ఇన్ని చాలా హై రేంజ్ ఐటమ్స్ అండి.
అసలు ఈ శారీ చూస్తే వందలో ఒకసారి వస్తుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేయాలని ఉంది నాకు.
అసలు చాలా బాగుందండి, వైలెట్ కలర్.
చూడండి మేడం, ఎంత క్లాస్గా ఉంది.
పళ్ళు, ఇక ఇది శారీ.
ఇప్పుడు నాకంటే ఎక్కడ కనిపించలా కూడా దీంట్లో కూడా ఏదో మైనర్గా కూడా లేదండి అసలు దీంట్లో. అంటే ఇది కచ్చింగ్ పాయింట్ ఉంది, ఒక అర మీటర్ కూడా లేదు ప్యూర్ పట్టుకి. మీరు చక్కగా ఇక్కడ మగ్గం వర్క్ చేయడానికి కూడా ఈజీగా అండి. మీకు ఏమైనా పిగిలిపోవడం అలాంటివి కూడా ఉండదండి. అసలు చాలా ఈజీగా ఉంటుందండి ఇవి.
ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, 2450 రూపాయలండి. ఇది కూడా ఆఫర్ ప్రైస్. సో చూసుకోండి, ఆర్డర్ కావాలంటే చక్కగా చేస్తారండి. కొరియర్ కూడా ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారండి. సో చూసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
ఎంత మంచి కలర్ మ్యాచింగ్స్ ఇస్తున్నామండి. ఇవే మనం 7-8 వేలు ఇంతవరకు అమ్మామండి.
అవును,
మీనాకరీ, అసలు మీనాకరీ పట్టు అంటే ఫస్ట్ డే అయిపోతున్నాయండి అసలు మా దగ్గర. ఇంకో మీనాకరీ గ్రీన్ శారీ.
అసలు సూపర్ sarees అండి. కలెక్షన్ అయితే అదిరిపోయింది, మిస్ అవ్వద్దండి. కలర్స్ కూడా మంచి మంచి కాంబినేషన్స్ అండి, కలర్ కాంబినేషన్స్.
లక్ష బుట్ట.
లక్ష బుట్ట కూడా వచ్చిందా?
Yes madam, ఇవన్నీ 9,000 10,000 అసలు ప్యూర్ పట్టుది.
సూపర్.
మంచి బ్యూటిఫుల్ రాణి కలర్, స్మాల్ బార్డర్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి.
ఇంకో రాణి కలర్. ఇది ఇంకా ఖతర్నాక్ శారీ, చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా డౌట్ ఉంటే షాప్లో వచ్చి ఓపెన్ చేసి చూసుకొని తీసుకెళ్ళండి, ఇబ్బంది ఏం లేదండి. సూక్ష్మ రూపాలు అంటున్నామండి, ఏమీ ప్రాబ్లం లేదండి. ఓపెన్ చేసి చక్కగా తీసుకెళ్ళండి. కొద్ది పెద్దలు కడితే బాగుంటాయండి ఇవి. ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూపిస్తాను.
ఓకే, ఏదైనా 2450 రూపాయలండి.
కొత్త కలర్ అండి,
అసలు సూపర్ ఉందండి.
ఇంగ్లీష్ కలర్ చాలా మంది అడుగుతున్నారండి, ఇది ఫ్యాన్సీగా అడుగుతున్నారు.
ఈ పట్టు sarees లోనే స్మాల్ బార్డర్స్ కూడా వచ్చాయండి. పెద్దవాళ్ళు కూడా లైక్ చేస్తారు, చక్కగా తీసుకోవచ్చు.
తలంబ్రాల శారీ అండి.
ఇది కూడా same price.
Same price, pure పట్టు, లక్ష బుట్టా పట్టు, మీనాకరీ పట్టులో ఇంకో కలరు, ఇంకో మీనాకరీలో పట్టు కలర్, ఇంకో తలంబ్రాల శారీ. సో ప్రతిదీ ఒక్కొక్కటి శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. స్టాక్ అనేది మనం 100 శారీ అంటే వన్ డే పని అండి అమ్మాలంటే ఇవన్నీ. సో స్టాక్ ఉందా లేదా అడిగి రండి కొద్దిగా, నెక్స్ట్ డే రావాలంటే. కొద్దిగా దూరం వచ్చే వాళ్ళు మాత్రం కంపల్సరీ నాకు ఫోన్ చేసి రండి.
ఏదైనా 2450 రూపాయలు.
చాలా హైలైట్ శారీ, చాలా చాలా హైలైట్.
సూపర్ అండి అసలు. వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు. బిగ్ బార్డర్స్ వచ్చాయి లెహంగా పర్పస్ కి, చక్కగా చూసుకోండి. ఈ ప్రైస్ కి అయితే మళ్ళీ దొరకవండి మీకు ఎక్కడ కూడా.
Yellow colour, ఈ టోటల్ కలర్స్ అండి వేసాను. సో ఈజీగా చూసి మాకు ఆర్డర్ ఇవ్వండి. ఏవైనా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మాకు క్లియర్గా అర్థమైనట్టు మేము డెలివరీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవి మృగనయని పట్టు అండి, బాగా ఫ్యాషన్ అండి, ఇప్పుడు కొత్తగా వచ్చిందండి.
ఓకే. మృగనయని.
ఎస్ మేడం, మృగనయని పట్టు
ఓకే.
సూపర్ ఐటమ్ అండి. లాస్ట్ టైం మనకి బాగా హెవీ రెస్పాన్స్ వచ్చింది. ఇది బ్రాసో లాగా ఉంటుంది డిజైన్ కూడా. యాక్చువల్గా ఈ బాక్స్ ప్యాకింగ్ వచ్చి 800 900 పై రేంజ్ ఉంటాయి మేడం. ఇప్పుడు మన ఇచ్చే ఇవి స్పెషల్ రేట్ ఏంటంటే ఏ సైజ్ తీసుకో madam, only 499 madam.
499.
Yes madam, 490. ఇది కూడా బ్లౌజ్ అండి. వీటిలో నా దగ్గర డిజైన్స్ అనేది ఒక్క రకం రాదండి, 7-8 రకాల డిజైన్స్ ఇస్తానండి. ఒక్కసారి చూడండి, 5 minutes madam. Second design
Super అండి.
ఇది మీనా డిజైన్ అండి. దీనిలో మీనా బూటా కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి. ఇట్లా మీకు రకరకాలుగా కలర్స్ డిజైన్స్ మారుతుంటాయండి. ఒక్క డిజైన్ అనేది రావండి వీటిలో, ఆల్ హెవీ డిజైన్స్ అండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా 499.
Yes madam, 499. ఒకవేళ 10 శారీ తీసేలా కూడా స్పెషల్ రేట్స్ ఇస్తామండి. ఏమన్నా 10 sarees తీసుకునే వాళ్ళకి 450కి ఇస్తామండి. స్పెషల్ శారీ
మృగనయని పట్టు శారీ అండి.
లేటెస్ట్ అండి, చాలా హైలైట్ అండి. డిజైన్స్ చాలా వస్తాయండి.
రకం డిజైన్స్ రావాలి, చాలా డిజైన్స్ వస్తాయండి మీకు. మ్యారేజ్ సీజన్ బాగున్నాయండి. మీకు పెట్టుబడి కూడా చాలా బాగా పనికొస్తాయి ఐటమ్ అండి. ఇది సిల్వర్ వచ్చిందండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు.
అంటే సూపర్గా ఉంటుందండి అసలు. ఇది కూడా ఓపెన్ చేయాలండి.
4 కన్నా ఎబో తీసుకుంటే 450 అండి. సింగిల్ కావాలంటే 499 రూపీస్.
ఎస్ మేడం, ఎగ్జాక్ట్గా చెప్తాను. ఇంకొన్ని పది
సూపర్ ఉందండి. మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ కాదు. పట్టు స్టైల్ బార్డర్ వచ్చేసిందండి ఇదైతే.
లెహంగాస్ కూడా చాలా టాప్ క్లాస్ ఐటమ్ అండి మీకు. ఇది బ్లౌజ్ అండి. ఇంకా డిజైన్స్ చాలా వస్తాయండి, మీకు ప్రతిదీ చూపిస్తాను. మీ సిల్వర్ కంప్లీట్గా సిల్వర్ మీనా డిజైన్స్ చాలా వస్తాయండి, ఒక్క రకమే లేదండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ బిగ్ బిగ్ బార్డర్స్ అండి, లాంగ్ ఫ్రాక్స్ అండి, ఇవన్నీ చాలా బాగుంటాయండి, టాప్ క్లాస్ అయితే. లక్ష బూటా కూడా ఇస్తారండి. ఇంకా చాలా ఇది చాలా బాగుంటుందండి. ఓపెన్ చేద్దాం కూడా చాలా హైలైట్.
సూపర్ అండి.
సరే, ఎంత క్లాస్ ఐటము, అవన్నీ 800+ రేంజ్ అండి, తక్కువ రేంజ్ అంటే ఒక్కటి కూడా లేదండి. బ్లౌజ్ అండి. సో మీకు
ఏదైనా 499 రూపీస్ అండి.
డిజైన్స్ మాత్రం చాలా వచ్చినాయి అన్నమాట. దీంట్లో ఇంకో కలర్ వచ్చింది, ఇది ఇంకో లక్ష బూటా అండి. సో డిజైన్స్ చాలా వేరీ అవుతాయండి. ఏ సైజ్ తీసుకుంటే కేవలం 499. ఇంకోటి లక్ష బూటా వచ్చిందండి, అది కూడా చూపిస్తుంది.
లక్ష బుట్టలైనా మనకి 499.
ఏమైనా సరే ఏ సైజ్ తీసుకుంటే కూడా ఓపెన్ చేద్దామండి. ఒక సిల్వర్ చాలా క్లాస్ అండి, చాలా క్లాస్. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి రిచ్ పళ్ళు.
చీర కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి. చిన్న చీరలు కావండి ఇవన్నీ. 800+ రేంజ్ అండి టోటల్గా. ఇలా మీకు రకరకాలుగా డిజైన్స్ ఇచ్చాడు, చాలా డిజైన్స్ ఇచ్చాడు. మీకు ఇంకో డిజైన్ కూడా వచ్చింది, గ్యాప్ బార్డర్. ఒకవేళ ఎవరికైనా కోలాటంకి మనకి 20 sarees, 40 sarees, 50 శారీ కావాలన్నా ఇవి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే.
యూనిఫామ్గా చాలామంది అడుగుతండి ఈ మధ్య, మాకు సేమ్ కలర్ యూనిఫామ్గా కావాలి. సో ఈ sarees 20 sarees అన్ని రెడీగా ఉంటాయి మన దగ్గర.
సింగిల్ కలర్ కావాలన్నా చక్కగా రెడీ ఉంది.
ఎస్ మేడం, చక్కగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మేడం. 20 sarees వరకు కొన్ని ఉన్నాయి. ఈ ఎల్లో చూపించడం అన్నీ మీకు రెడీగా ఉన్నాయండి.
ఏదైనా 499 రూపీస్.
99. మీ శారీ అండి, కొత్తగా వచ్చింది Alia silk.
Alia silk.
Yes madam, కొత్త డిజైనర్ శారీ అండి. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్లో ఈ పూల్ డిజైన్ ఇస్తాడండి. అన్ని కంప్లీట్గా డిజిటల్ డిజైన్స్ వస్తాయండి. కంప్లీట్గా 800 900 రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి ఇవన్నీ.
మొత్తం ఇక శారీ అంతా ఇలా వస్తుంది.
Yes madam,
okay, బార్డర్ బాగా హైలైట్ అయిందండి.
ఇదేమో
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ పార్ట్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటంటే మేడం, ఏ శారీనా తీసుకోండి, కేవలం 475 ఇస్తున్నాం మేడం.
475.
ఎస్ మేడం, టోటల్గా ఈ ఆలియా సిల్క్ అనేది లైట్గా క్రష్ వచ్చి పువ్వులు బార్డర్ ఇచ్చి గ్యాప్ బార్డర్ ఇస్తున్నాడు.
ఓకే
వీటిలో నా దగ్గర ఒక 50 నుంచి 60 డిజైన్స్ వస్తాయి. సో ప్రతిసారి మీకు ఒకసారి షేర్ చేస్తున్నా, have look madam. ఏ శారీ కావాలో క్లియర్గా ఫోటో పెట్టండి. ఒకవేళ 10 sarees ఇలా తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ మేడం. నేను డిజైన్స్ అన్నీ మారుతాయి చూడండి, ఒక్క డిజైన్ రాదు. కంప్లీట్గా షోరూమ్ టేస్ట్ ఐటమ్ అండి. ఎంత
ఓకే,
సూపర్ ఐటమ్ అండి అసలు ఇది కంప్లీట్ డిజిటల్.
సూపర్ అండి.
ఇది మీరు లాంగ్ ఫ్రాక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చండి, చాలా చక్కగా ఉంటుందండి ఇది. కస్టమైజేషన్కి చాలా బాగుంటుందండి.
చూస్తున్నారు కదండి, మనకి ఏదైనా 475. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ కూడా ఉందండి. రీసెల్లర్స్ ఉంటే మాత్రం రండి. ఇంటి దగ్గర చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా, స్టార్ట్అప్ లో ఉన్న వాళ్ళైనా వస్తే మంచి ప్రాఫిట్ వస్తుందండి. నిర్మలా సిల్క్స్ లో చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది, బట్ బెస్ట్ క్వాలిటీ ఇస్తారండి. ఏదైనా 475 రూపాయలు. సో చూస్తున్నారు కదా, మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి.
తీసుకోవచ్చండి.
నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
డిజైన్స్ చాలా వస్తున్నాయండి,
ఓకే,
వచ్చిన డిజైన్స్ ఇవన్నీ.
ఇంకా ఒక 10 డిజైన్స్ వరకు ఇస్తానండి.
ఓకే, ఓవరాల్ ఒక 10 డిజైన్స్ ఉన్నాయి.
ఏవైనా తీసుకుని మేడం కేవలం 475 అండి. ఒకవేళ అలా సెట్ సెట్గా 10 డిజైన్స్ సెట్ ఇచ్చేసి తీసుకుంటారంటే 440 చేసి ఇస్తామండి.
ఓకే,
ముందేమో రెడీ చేసి పెట్టి.
నెక్స్ట్ అండి
డిజైనర్ పోచంపల్లి ఇక్కత్ sarees అండి.
పోచంపల్లి ఇక్కత్ పట్టు శారీ అండి. ఫుల్ ఫేమస్ అండి. అసలు పోచంపల్లి పట్టు శారీ అంటే బాగా లైక్ చేస్తారు మన వాళ్ళు.
ఇది వరకు మనం ఇది 1650 అమ్మా మేడం, బట్ మన దగ్గర ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఓకే,
ఒక 10-12 sarees ఉన్నాయి. సో మనం ఇంకా తగ్గించేస్తామండి మన కస్టమర్స్కి. ఏ శారీ తీసుకో మేడం, కేవలం 1200కి ఇస్తాం మేడం.
1200.
Only 1200 madam.
Okay, only 1200.
ఇదిగోండి, వీటిలో కలర్ డిజైన్స్ వస్తాయండి.
కలర్స్. పోచంపల్లి పట్టు అండి, మళ్ళీ దొరకదండి ఆఫర్ ప్రైస్ అయితే. చాలా బాగున్నాయండి. ఫుల్ ట్రెండ్ కూడా ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు. మంచి ఆఫర్ ప్రైస్ అండి ఇదైతే. ఓన్లీ 1200 రూపాయలు. ఇవి ఇంకొచ్చేసరికి వీటిలో కలర్స్.
Yes madam, ఏ colour 1200 madam.
ఏదైనా 1200 rupees. ఇది గ్రే కలర్ అండి, లైట్ గ్రే కలరు. ఇదైతే ప్యారెట్ గ్రీన్ మీద వచ్చిందనమాట. పోచంపల్లి ఇక్కత్ పట్టు శారీ.
సో ఇవి ఓవరాల్గా కలర్స్ అండి.
Overall colours. Okay
ఇవి కుప్పడం పట్టు మంచి ఫస్ట్ క్వాలిటీ ఫైనల్ ఆఫర్ అండి. ఇది చూస్తున్నారు కండి, ఈ పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇది వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా వస్తుందండి దీనికి.
ఓకే,
ఈ బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఇవన్నీ 1400-1500 రూపాయలు అమ్మే క్వాలిటీ అండి. ఫైనల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఏ శారీని తీసుకోండి, కేవలం 799కి ఇస్తామండి.
799.
Yes madam.
Okay,
వీటిలో డిజైన్స్ ఇంకా చూపిస్తామండి. సో కొన్ని ఓపెన్ కూడా చూస్తాం, ఎందుకంటే చాలా మంది ఓపెన్ శారీ ఉంటే అర్థమవుతుంది. Second open sari.
second
Next వచ్చి వీటిలో ఇంకో కలర్, వీటిలో కలర్స్ అండి. ఇది వచ్చి కలంకారీ డిజైన్.
కలంకారీ సూపర్ అండి అసలు.
లాంగ్ ఫ్రాక్స్ కంటే ఎదిరిపోద్దండి ఈ డిజైన్ అనేది. చక్కగా రీసేల్ 1400-1500 ఈజీగా అమ్మొచ్చండి. వీటిలో ఇంకో కలర్, ఈ పీకాక్ డిజైన్లోనే ఇంకో కలర్.
ఏదైనా 799 రూపాయలు.
ఎస్ మేడం, ఇది కూడా పీకాక్ డిజైన్.
చాలా హైలైట్ అవుతున్నాయండి ఇవి. ఈ కూల్ డిజైన్ మేడం, ఇంకోటి సేమ్ కలర్ వచ్చింది. ఇది కూడా పీకాక్ డిజైన్ అండి, నెమిలి డిజైన్. ఇది కూడా నెమిలి డిజైన్ అండి.
ఓకే,
ఇది కూడా నెమిలి డిజైన్ అండి. ఇప్పుడు మీరు ఓపెన్ చేసిన దాంట్లో కలర్స్ అండి ఇవన్నీ. నెక్స్ట్ ఈ డిజిటల్ డిజైన్స్ అండి. ఇది కూడా నెమిలి డిజైన్ వచ్చి సేమ్ డిజైన్, కొద్దిగా తేడా ఉంది.
ఏదైనా 799 అండి.
790 డిజైన్స్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా రండి. సో చూస్తున్నారు కదా, ఎనీ కలర్ అండ్ ఎనీ శారీ తీసుకోవచ్చండి. 799. ఇప్పుడు ఓపెన్ చేసింది కూడా మంచి లైట్ షేడ్ అండి, సూపర్ ఉందండి అసలు,
చాలా బాగుంటాయండి ఈ ఐటమ్స్ అనేది. ఇదిగో దీంట్లో ఇది టిష్యూ బేస్ అండి, ఇది కాటన్ బేస్ అండి.
ఓకే,
బట్ కలర్స్ అనేది సింగిల్ సింగిల్. ఇది టిష్యూ బేస్ అండి. ఇదిగోండి, ఇది కూడా same tissue base. Tissue base. So ఇవన్నీ డిజైన్స్ వస్తాయండి. ఏ శారీని తీసుకొచ్చండి, ఓన్లీ 799 అండి.
ఓకే, పట్టు
కంప్లీట్గా సిల్వర్ బుట్టీస్ అండి. చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది అస్సలు ఉండదండి. కంప్లీట్ లక్ష బుట్ట డిజైన్స్ ఎక్కువ ఇస్తారు ఈ కంపెనీలో. చీర చాలా పెద్దగా ఉంటాయండి. మనం ఇవన్నీ 650, 700 పైన అమ్మిన ఐటమ్స్ అండి. ఫైనల్ ప్రైస్ ఇస్తానండి. ఏ శారీని తీసుకోండి, కేవలం 550కి ఇస్తామండి.
550.
ఇట్లా డిజైన్స్ వస్తాయండి. టోటల్ 6 డిజైన్స్ అండి.
ఏ శారీ అయినా 550 రూపీస్ అండి.
ఎస్, ఇంకా డిజైన్స్ మారుతూ ఉంటాయి. మీ షాప్లో వస్తే అది కూడా ఇస్తామండి.
ఇవండి
న్యూ ఐటమ్ అండి, స్వచ్ఛమైన త్రివేణి పట్టు అండి.
త్రివేణి పట్టు,
ఎంత హైలైట్, పళ్ళు పాటు శారీ వస్తుంది మొత్తం.
పళ్ళు పాటు
చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది అస్సలు ఉండదండి. కంప్లీట్గా వీవింగ్ అండి ఇవన్నీ. బెనారస్ అండి ఐటమ్ అంతా. మార్కెట్లో ఇవన్నీ 1400 నుంచి 1500 పై రేంజ్ అమ్మే ఐటమ్ అండి. మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సైజ్ తీసుకుంటే కేవలం 850కి ఇస్తున్నాం మేడం.
850.
Yes madam. ఒకవేళ సెట్ సెట్ తీసుకుంటే 799కి ఇస్తామండి. సెట్కి 6 రంగులు వస్తాయి. ఇప్పుడు మీకు చూపెట్టేది సెట్ అమ్మా. ఈ సెట్లో సెకండ్ కలర్.
ఓకే,
నెక్స్ట్ వచ్చి third colour, fourth colour, fifth colour, sixth colour. ఇంకా 2 డిజైన్స్ ఎక్స్ట్రాగా వచ్చినాయి వీటిలో, అవి కూడా మీరు అదే రేట్ ఇచ్చేస్తాను.
చాలా క్లాస్ ఐటమ్, చక్కగా ఉంటుందండి. అసలు బరువు అనేది అస్సలు లేదండి, అస్సలు అంత క్లాస్ ఐటమ్ అండి. కేవలం 850 అండి. మీకు చక్కగా ఫాస్ట్గా అయిపోయే ఐటమ్ అండి.
ఏదైనా 850.
Yes madam. ఇలా సెట్గా తీసుకుంటే 799కి ఇస్తాం మేడం.
ఓకే. ఇవండి
డిజైనర్ జిమ్మిచూ sarees అండి. కంప్లీట్గా షోరూమ్ ఐటమ్ అండి అంతా.
జిమ్మీచు.
చాలా క్లాస్ ఐటమ్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి. వీటిలో మనకి కలర్స్ డిజైన్ చాలా వస్తాయండి. ఇవన్నీ 900 1000 ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి. మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకుంటే కేవలం 695 అండి.
695.
అంటే సేమ్ డిజైన్స్ రావండి, డిజైన్స్ అన్నీ మారుతాయండి. థర్డ్ డిజైన్ అండి. ఇంకో డిజైన్ వస్తుంది వీటిలో. ఇవి డిజిటల్ డిజైన్ అండి జిమ్మిచూలోనే.
ఓకే.
ఇంకో డిజైన్, కొత్త డిజైన్ అండి. బ్లౌజ్ వర్క్ వచ్చింది. కొన్ని రకరకాల డిజైన్స్ ఇస్తున్నానండి, ఒక్క డిజైన్ అనేది రావట్లా. ఇది కూడా బ్లౌజ్ వర్క్ వచ్చింది 695లో.
ఏదైనా 695.
Yes madam. ఇవన్నీ కలర్స్ అండి, ఏవైనా తీసుకోవచ్చండి మీకు. ఇంకేముందిరా?
Okay, mustard yellow, super colour అండి.
Mustard yellow
ఏదైనా 695 రూపాయలండి.
చూడండి, కొన్నిటికి బ్లౌజ్ వర్క్ వస్తున్నాయి, కొన్నిటికి నార్మల్ కూడా వస్తున్నాయండి. కలర్ డిజైన్ చూసుకోండి ఇట్లా. ఇంకో
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇదే అండి ఈరోజు వీడియో. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.